నమస్తే వసుంధర గారు.
నమస్తే అండి.
వసుంధర గారు, మీరు అంటే ఇండో ఆఫ్రికన్ cancer కౌన్సిలర్‌గా ఉన్నారు కదా!
అవునండి.
అయితే మీరు ఇక్కడ నుంచి ఇండియా నుంచి అక్కడికి వెళ్ళినప్పుడు అసలు ఎందుకు cancer కౌన్సిలర్‌గా స్టార్ట్ చేయాలి? That two ఆఫ్రికాలో అనంటే మనకు ఆ సర్టెన్ లాంగ్వేజ్ వచ్చి ఉండాలి కదా!
అవును.
అసలు ఎలా స్టార్ట్ చేశారు మీరు?
నేను ఇనీషియల్‌గా అంగోలా అనే కంట్రీకి వెళ్ళాను.
హ్మ్.
ఫస్ట్ 2008లో వెళ్ళాం మేము.
ఓకే.
నేను వెళ్ళడం జరిగింది.
హ్మ్.
అప్పటి వరకు నేను ఆఫ్రికన్ కంట్రీస్‌కి వెళ్ళలేదు.
హ్మ్.
యూఎస్ వెళ్ళాను, గల్ఫ్ కంట్రీస్‌కి వెళ్ళాను. కానీ Africa is new to me.
Okay.
So, ఆ కంట్రీకి వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితులు, మనుషులు, స్త్రీలు అవన్నీ కూడా నాకు అవగాహన రావడానికి కొంత టైం పట్టింది.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత ఆ దేశంలో ఎనీ ఆఫ్రికన్ కంట్రీలో లోకల్ లాంగ్వేజ్ కొన్ని దేశాల్లో పోర్చుగీస్ అవుతుంది. కొన్ని దేశాల్లో వాళ్ళ ఇంకొక లాంగ్వేజ్ ఉంటుంది.
ఓకే.
ఏదైనా మనం వాళ్ళ లాంగ్వేజ్ నేర్చుకుంటే కానీ అక్కడ కొంచెం గడపడం కష్టం అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా అంతే కదా!
అవును.
ఎందుకంటే మన దేశంలో కానీ అభివృద్ధి చెందిన దేశాల్లో ఇంగ్లీష్ అనేది మనందరికీ యూనివర్సల్ లాంగ్వేజ్ ఉంటుంది కాబట్టి we can manage.
హ్మ్. Okay.
కానీ ఆఫ్రికాలో ఆ పరిస్థితుల్లో వాళ్ళ లోకల్ లాంగ్వేజే ఉంటుంది కాబట్టి ముందు లాంగ్వేజ్ నేర్చుకున్నాను.
హ్మ్. హ్మ్.
అప్పటికే నేను 2 సార్లు cancer అయ్యి 15 సంవత్సరాలు బట్టి ఆరోగ్యంగానే ఉండి ఇక్కడ నిమ్స్‌లో కానీ, బసవతారకం హాస్పిటల్‌లో కానీ, ప్రైవేట్ హాస్పిటల్స్‌లో కానీ ఎప్పుడన్నా అవసరం ఉన్నప్పుడు, అంటే 2 సార్లు cancer వచ్చి సర్వైవ్ అయిన ఒక మనిషిని చూస్తే cancer వచ్చిన మనిషికి ధైర్యం వస్తుంది.
హ్మ్. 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 అవును.
సో, అప్పుడప్పుడు మా డాక్టర్స్, నేను రెడ్ ఎఫ్ఎంలో ఆర్జేగా చేసేదాన్ని.
హ్మ్. హ్మ్.
సో, నన్ను రిక్వెస్ట్ చేసినప్పుడు నేను చాలా సంతోషంగా డెఫినెట్‌గా నేను వస్తాను అని చెప్పి, వాళ్ళు ఏ స్టేజ్‌లో కెమోథెరపీ స్టేజ్‌లో ఉన్నా, రేడియోథెరపీ స్టేజ్‌లో ఉన్నా, I use to వాళ్ళకి ధైర్యం చెప్పడం.
హ్మ్. ఓకే.
నేను ఈ స్టేజ్‌లో ఈ రాళ్ళన్నీ నడిచే ఇప్పుడు మీ ముందున్నాను అని చెప్పడం వల్ల వారికి కాదు, ఆ వీల్ చైర్ పట్టుకొని నించుని ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ కూడా ధైర్యం వచ్చేది.
హ్మ్. హుహుహు.
ఇది నేను ఇండియాలో ఎక్స్‌పీరియన్స్ అయ్యాను.
ఓకే. ఓకే.
సో, నేను ఆఫ్రికా వెళ్ళిన తర్వాత మా హస్బెండ్‌ని లాంగ్వేజ్ నేర్చుకున్న తర్వాత అబౌట్ cancer ఇక్కడ ఏమన్నా చేయగలనా అని అడిగాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకు 2 ఇంట్రెస్ట్. నేను రేడియోలో ఆర్జేని, అనౌన్సర్‌ని.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆఫ్రికన్ కంట్రీస్‌లో రేడియో అనేది చాలా చాలా ఇంట్రెస్ట్ అయిన మాధ్యమం.
ఓకే.
రేడియో లేనిది వాళ్ళు ఉండలేరు.
ఆ!
సో, ఆ రేడియోలో కూడా మన బాలీవుడ్ పాటలు కూడా they will enjoy.
హుహు. హ్మ్. హుహు.
వాళ్ళకి చాలా ఇష్టం. So, Radio అనేది మాధ్యమం.
okay. హ్మ్.
సో, ఎలా నేను కౌన్సిలింగ్ ఎలా చేయగలను అంటే అప్పుడు వారికి మా హస్బెండ్‌కి తెలిసిన డాక్టర్స్ ఉన్నారు.
హ్మ్.
మోస్ట్‌లీ గవర్నమెంట్ హాస్పిటల్సే ఉంటాయి అక్కడ.
ఆ!
సో, అక్కడ కనుక్కోవడం జరిగింది.
హ్మ్.
జరిగితే నాకు ఆశ్చర్యకరమైన విషయం ఒకటి తెలిసింది.
హ్మ్.
Rate of cancers for women అక్కడ చాలా తక్కువ.
హ్మ్.
ఓకే.
నాకు ముందు చాలా సంతోషం వేసింది. నేను ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానో ఆ దేశంలో.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ స్త్రీలకి చాలా తక్కువ రేట్లో ఉంది. ఇప్పుడు బాగా పెరిగింది.
హ్మ్.
ఇప్పుడు నేను వారికి కూడా కౌన్సిలింగ్ చేస్తున్నాను.
ఓకే. హ్మ్.
ఇప్పుడు రేట్ పెరిగింది.
హ్మ్.
అంటే దీన్ని ఏమనాలంటే డెవలప్మెంట్ అనుకోవాలో, మళ్ళీ కిందికి వెళ్తున్నాం అనుకోవాలో నాకు తెలీదు.
హ్మ్. హ్మ్.
అని అప్పుడు నేనున్నప్పుడు 2008 సమ్ టైం 8, 9లో తక్కువ ఉండేది.
8లో తక్కువగా ఉండేది. ఓకే.
నేను డాక్టర్స్ని అడిగితే వాళ్ళు చాలా సంతోషించారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడో ఉన్నారు, వార్డు ఉంటుంది, పేషెంట్స్ ఉన్నారు అన్నారు.
హ్మ్.
అప్పుడు వారికి అక్కడ కౌన్సిలింగ్ చేయడం మొదలెట్టాను.
ఓకే.
వారిలో చాలామందికి ధైర్యం వచ్చింది.
హ్మ్.
అండ్ they also ఎప్పుడన్నా, అంటే ఇప్పుడు నేను చేస్తున్న విధానంలో కాకుండా ఎప్పుడన్నా హాస్పిటల్కి వెళ్ళి చేస్తూ ఉండేదాన్ని.
హ్మ్. ఓకే.
అండ్ వాళ్ళకు కూడా చాలా బాగా తగ్గేది.
హ్మ్.
కానీ నాకు డాక్టర్స్తో మాట్లాడినప్పుడు నేను ఒక క్వశ్చన్ వేశాను, breast cancer ఎందుకు వారికి తక్కువగా ఉంది, మన దేశంలో విపరీతంగా ఉంది, అది కూడా చిన్న వయసులోంచి కూడా వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు వారు చెప్పిన ఇది కారణాలు చెప్తే, వాళ్ళకి చాలా పెద్ద కంట్రీ,
హ్మ్.
మనుషులు తక్కువ, జనాభా తక్కువ.
ఓకే. ఓకే.
తర్వాత మనకి వారికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, మనకి 20 నుంచి కానీ మనకు బేబీ పుట్టడం అనేది చాలా రేరు.
అవును.
చాలా ఇప్పుడు పల్లెటూర్లలో కూడా 20కి కానీ పెళ్లి చేయటం లేదు, 25కి కానీ పిల్లలు పుట్టడం లేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఒకప్పుడు మన దగ్గర చాలా తక్కువ ఏజ్కే పిల్లలు పుట్టేవారు.
అవును.
ఆఫ్రికాలో మాత్రం అనూహ్యంగా 13, 14 ఏళ్ల నుంచి పిల్లల్ని పుట్టేస్తారు.
ఓకే. అంటే 13 ఇయర్స్ అనేది మనకి లీగలేనా అక్కడ?
వాళ్ళకి అక్కడ ఇక్కడ ఆఫ్రికా గురించి చెప్పాలి అంటే మతం లీగాలిటీ చాలా తక్కువ.
ఓకే.
మతం లేదు, ఏ మతం లేదు అప్పుడు.
హ్మ్. ఆ! ఓకే.
అంటే వారు ఎలా ఉంటారంటే వాళ్ళకి వివాహం కానీ ఆ బాండింగ్స్ ఏమీ ఉండవు.
హ్మ్. ఓకే.
సో బేబీ పుడుతుంది అండ్ ఆ రెస్పాన్సిబిలిటీ ఆ బేబీని కన్నా తల్లికే ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈవెన్ దో వాళ్ళకి అంత ఎర్లీ ఏజ్లో బేబీలు పుట్టినా హెవీ breast ఉంటుంది వాళ్ళందరికీ.
హ్మ్.
Most of Africans have heavy breast.
okay. హ్మ్.
Even though వాళ్ళకి రేట్ ఆఫ్ బ్రెస్ట్ క్యాన్సర్స్ తక్కువ ఉన్నాయి, కానీ త్రోటు, నోరు అవి ఉన్నాయి ఎక్కువగా, ప్రోస్టేట్ క్యాన్సర్స్ అవి ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇది నేను గమనించిన విషయం. అప్పుడు వారు చెప్పింది ఏంటంటే వారికి పొల్యూషన్ లేదు అండ్ the food వాళ్ళు కన్జ్యూమ్ చేస్తున్న ఫుడ్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఒక విషయం చెప్పాలి, మన మెయిన్ ఫుడ్ రైస్ అవుతుంది మోస్ట్ ఆఫ్ ఇండియన్స్కి, లేదా గోధుమలు అవుతాయి.
అవును. అవును. హ్మ్.
వాళ్ళకి మెయిన్ ఫుడ్ మేజ్, మొక్కజొన్న.
హ్మ్. మొక్కజొన్నలు.
మొక్కజొన్నని గింజలు తీసి ఎండపెట్టి రవ్వ, పిండి, ఇది వాళ్ళ మెయిన్ ఫుడ్.
హ్మ్. ఓకే.
ఆ
అంటే ఈ ఫుడ్ తీసుకోవడం వల్ల cancer రాదంటారా?
మొక్కజొన్న చాలా మంచిది, cancer ఇరాడికేట్ చేసేవన్నీ దానిలో ఉంటాయి.
ఓకే. హుహుహు.
తర్వాత పెండలం అంటారు మనది, ఆ పెండలం కూడా వాళ్ళు పొడి చేసుకొని అది మెయిన్ ఫుడ్ వారికి.
అవునవును. హ్మ్.
ఆ రెండు చాలా మంచివి, cancer యాంటీ క్యాన్సరస్ విషయాలు ఉంటాయి అందులో.
ఓకే.
తర్వాత మనకి అన్నం ఎక్కువ తినడం, కూరలు తక్కువ తినడం మన అలవాటు.
హుహు.
ఊరగాయ ఉంటే మనం మేనేజ్ చేస్తాం. కానీ వాళ్ళకి సలాడ్ లేనిది రోజు గడవదు. ఇది కూడా ఒక కారణం.
హుహు.
సర్వింగ్ బౌల్ వాళ్ళది చూస్తే మనం ఇలా తినాలా అన్నది కూడా నేను నేర్చుకున్నా అక్కడ.
హ్మ్. హ్మ్. హుహు.
గ్రీన్స్ వెయ్యంది, సలాడ్ లేనిది వాళ్ళ ఫుడ్ ఉండదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు నాన్ వెజిటేరియన్, వెజిటేరియన్, మేజ్ తిన్నా సరే గ్రీన్ సలాడ్ అనేది వాళ్ళకి ముఖ్య భాగం, కంపల్సరీ.
హ్మ్. కంపల్సరీ.
ఈ కారణాల వల్ల కూడా వారికి తక్కువ ఉంది అని నాకు అర్థమైంది.
హుహు. హ్మ్. హ్మ్. అంటే ఫుడ్ ఏదైతే ఇంటేక్ చేస్తున్నారో దానివల్ల.
పొల్యూషన్ తక్కువ, దానివల్ల కూడా ఉంది.
పాపులేషన్ లేదు కాబట్టి ఆబ్వియస్‌లీ మనకి పొల్యూషన్ తక్కువగానే ఉంటుంది.
ఉంటుంది.
సో, అంటే మన దగ్గర పొల్యూషన్ ఎక్కువగా ఉండడం గూడా ఒక రీజన్ అయ్యుండొచ్చు.
ఒక one of the reason usage of plastics, plastic, chemicals.
ఆ! ఇప్పుడు chemicals ఉన్న ఫుడ్ తీసుకోవడం.
మనం ఏంటంటే మన సొసైటీలో ఈ ఫుడ్,
హ్మ్.
టిన్నెడ్ ఫుడ్ తింటే అది మనం రిచ్నెస్గా ఫీల్ అవుతాం.
హ్మ్.
Any tinned food.
హ్మ్.
So tinned food ఎంత హార్మ్ఫుల్ అన్నది ఇప్పుడిప్పుడు తెలుస్తుంది.
ఓకే.
మైదా తినకూడదు, ఎక్కువగా ఫ్రైడ్ ఫుడ్ తినకూడదు, డీప్ ఫ్రైస్ తినకూడదు, గ్రీన్ తినండి, ఇవన్నీ ఇప్పుడు మనకు అర్థమవుతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
బట్ ఇవన్నీ తిన్నా సరే ఆ బేస్ మేజ్ అండ్ ఆ గ్రీనరీ వాళ్ళకి హెల్ప్ చేస్తుంది.
హ్మ్.
అండ్ సీజనల్ ఫ్రూట్స్ చాలా ఎక్కువగా తీసుకుంటారు.
ఆ! ఓకే. హ్మ్.
ఫ్రూట్స్ చాలా ఎక్కువ తీసుకుంటారు వాళ్ళు. అండ్ ఆఫ్రికాలో రెండు పంట ఉంటుంది.
హ్మ్.
ఒకటి అవకాడో, రెండు మ్యాంగో.
హ్మ్. హ్మ్.
వారి తరతరాల ఆస్తి ఈ రెండు.
హుహుహు.
సో అవకాడో అనేది ఎంత చాలా మంచి ఫుడ్డో మనకు తెలుసు.
హ్మ్.
అది cancer, యాంటీ క్యాన్సరస్ ఎలిమెంట్స్ కలిగినది అవకాడో.
హ్మ్. ఓకే.
ఆ అవకాడోను వాళ్ళు ఆల్మోస్ట్ రోజు రోజు తింటారు, లేదా రోజు విడిచి రోజు తింటారు.
హ్మ్. హ్మ్.
నేను గమనించింది ఇంకొకటి, ఆఫ్రికాలో మునగ చెట్లు చాలా ఎక్కువ ఉంటాయి.
హ్మ్. ఓకే.
కాకపోతే వాళ్ళు మునగ కాయలు తినరు, కాయలు ఎండిపోయి పడిపోతాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు తినేది ఆకు.
ఓకే.
మునగాకుని వాళ్ళు చాలా ఎక్కువ తింటారు. సో నేను అబ్జర్వ్ చేసి, నేను నోట్ చేసుకుని, నాకు నా అబ్జర్వేషన్లో ఇక్కడ డాక్టర్స్ కానీ ఏదన్నా చెప్పడానికి నేను ఇవన్నీ గమనించిన విషయాలు.
హుహు. హ్మ్. హ్మ్. ఓకే.
సో ఆఫ్రికా
అంటే ఇప్పుడు మీరన్నారు వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ ఉండడం వల్ల వాళ్ళకి తక్కువగా వస్తుందని జెప్పేసి. అయితే మన దగ్గర మంచి డైట్ ఫాలో అయ్యే వాళ్ళుంటారు. ఎక్సర్‌సైజ్ చేసేవాళ్ళు ఉంటారు. టైంకి నిద్రపోయే వాళ్ళు గూడా ఉంటారు. సో, వాళ్ళకి గూడా వస్తున్నాయి గదా!
కరెక్ట్, చాలా మంచి ప్రశ్న.
అవును. హ్మ్.
వాళ్ళకి వస్తున్నాయి.
హ్మ్.
ఒకసారి వచ్చి తగ్గిన వాళ్ళకి ఫాలో అప్ treatment తీసుకున్న, నన్నే ఎగ్జాంపుల్గా మీరు తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. మళ్ళీ వస్తుంది. హ్మ్.
10 years తర్వాత మళ్ళీ నాకు రైట్ breast కి రిపీట్ అయింది. ఎందుకు?
హ్మ్. హ్మ్.
దేవుడు ఎక్కడున్నాడు చెప్పగలరా?
హ్మ్.
cancer ఎందుకు వస్తుంది? ఎవరు చెప్పలేరు.
హ్మ్.
awareness మాత్రమే మనం క్రియేట్ చేయగలం.
హ్మ్.
ఎందుకు వస్తుంది అనడానికి డాక్టర్స్ కూడా ఆన్సర్ చెప్పలేరు.
ఓకే.
ఎర్లీగా ఎలా డయాగ్నోసిస్ చేస్తారు అన్నది మాత్రమే cancer కి వైద్యం.
హ్మ్. హుహుహు.
అంటే రాకుండా చేయడానికి ఏమీ లేదు. అదే అంటే మెనీ రీజన్స్ కాబట్టి. ఏ రీజన్ వల్ల అయినా రావచ్చు కాబట్టి.
రావచ్చు. రావచ్చు, ఎవరికైనా రావచ్చు.
ఎంత హెల్తీగా ఉన్నా వస్తూనే ఉంటది.
ఏ ఏజ్ కన్నా రావచ్చు.
ఆ!
ఎందుకు వస్తుందో కూడా చెప్పలేం. అది కూడా సడన్గా వస్తుంది, చాలా ఫాస్ట్గా పాకుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మనకి చంకల కింద ఇక్కడ లింఫ్ నోడ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ లింఫ్ నోడ్స్ వాచడం కూడా చాలా ఇంపార్టెంట్ అయిన cancer లక్షణం.
ఓకే.
అక్కడ వాపు వస్తుంది అంటే మన చంక కింద మనం టెస్ట్ చేసుకుంటే వస్తుంది.
హ్మ్. హ్మ్.
Cancer, breast cancer వచ్చిన వారికి అది ఎంత ఫాస్ట్గా పరిగెడుతుందంటే మీరు మినిమం ఒక 15 1 మంత్ టైం ఇస్తే లింఫ్ నోడ్స్లోంచి బ్రెయిన్కి పరిగెట్టడానికి అది పరిగెడుతుంది.
హ్మ్. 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 ఓకే.
అందుకే బ్రెస్ట్ క్యాన్సర్కి ఫస్ట్ మెడిసిన్ ఎర్లీ డయాగ్నోసిస్ అని చెప్పేది.
హుహుహు. Okay. Thank you ma'am.
నమస్తే అండి.